ఓకే.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులకు సంబంధించి అన్ని జిల్లా కార్యాలయాల వద్ద నిరసన కార్యక్రమం చేయమన్నారు. అందులో భాగంగా అన్నమయ్య జిల్లాలో కూడా కౌలు రైతు సంఘం తరపున, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరపున నిరసన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో 180% కౌలు రైతులే ఉన్నారు. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఉండేటువంటి కౌలు రైతులకి అటు గిట్టుబాటు ధర రాకుండా, అదేవిధంగా పండించిన పంటకు ఏదైనా ప్రకృతి వైపరీత్యం వల్ల నష్టం జరిగితే నష్టపరిహారం కూడా అందకుండా చాలా బాధలకు గురవుతూ ఉన్నారు. అదే సందర్భంలో ప్రభుత్వం ఇచ్చేటువంటి పలు సౌకర్యాలు కూడా కౌలు రైతులకు అందకుండా చాలా బాధలు గురవుతూ ఉన్నారు. అనేక సార్లు ప్రభుత్వానికి రైతు సంఘం తరపున, కౌలు రైతుల తరపున దృష్టికి తెచ్చినా కూడా ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టుగా ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా కౌలు రైతుల సమస్యలని ఖచ్చితంగా పట్టించుకొని కౌలు రైతులకి వాళ్ళకి ఇవ్వాలన్నటువంటి మొట్టమొదట రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ అనేది ఇవ్వడము, రెండవది ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్ని సబ్సిడీలను కూడా వాళ్ళకి అందజేయడము, అట్లనే రైతు భరోసా కేంద్రాల వద్ద ఇచ్చేటువంటి అన్ని విత్తనాలు కానీ ఎరువులు కానీ వాళ్ళకి కూడా అందుబాటులో ఉండేట్టుగా చేయడం అనేది ప్రభుత్వ బాధ్యత. అట్లా లేకుండా ఉంటే కౌలు రైతులందరూ కూడా కేవలం బానిసలుగా పైన ఉండేటువంటి రైతుల కింద వీళ్ళు బానిసలుగా మాత్రం ఉంటూ దినదిన గండం నూరేళ్ల ఆయుష్గా బతుకుతూ ఉన్నారు. ఈ పద్ధతి మారాలని, కౌలు రైతు కూడా రైతు అని చెప్పేసేటువంటి విధానాన్ని రైతు సంఘం కోరుతా ఉంది. ఆ విధంగా ప్రభుత్వం వాళ్ళకి పూర్తిగా భరోసా ఇచ్చి కౌలు రైతులను ఆదుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.